హనుమత్ లీలా తరంగిణిలో ఇవాళ మనం హనుమత్ భక్తులు చేయవలసిన జపాల గురించి తెలుసుకుంటున్నాం. హనుమంతుని పూజా విధానం ప్రత్యేకంగా ఉంది పుస్తకంలో. ఆ ప్రకారం వారి వారి అర్హతను బట్టి, అవకాశాన్ని బట్టి, అలాగే శక్తిని బట్టి హనుమంతుణ్ణి పూజించాలి. మరి పిమ్మట గురూపదేశం పొందిన మంత్రాలను జపించాలి. అంటే హనుమత్ సప్తాక్షరి, హనుమత్ అష్టాక్షరి, హనుమత్ ద్వాదశాక్షరి, అలాగే హనుమత్ త్రయోదశాక్షరి, హనుమత్ షోడశాక్షరి, ఐదు మంత్రాలు ఇచ్చాడు ఇక్కడ. ఈ మంత్రాలను గురువు గారు చెప్పిన నియమాలను పాటిస్తూ జపం చేస్తూ సుందరకాండ పారాయణం చేయొచ్చు. పైన వ్రాసిన సుందర హనుమన్ మంత్రాన్ని హనుమ గాయత్రి రకరకాలుగా వాడుకలో ఉన్నాయి. రెండు రకాలు ఇచ్చాడు ఇక్కడ గాయత్రి, అవి తెలుసుకుందాం. ఆంజనేయాయ విద్మహే రామదూతాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్ అని కొందరు, అలాగే వాయుసుతాయ విద్మహే రామదూతాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్ అని మరికొందరు మరొక విధంగానూ వాడుతున్నారు. వారి వారి గురూపదేశ అనుసారం వారు ఆ మంత్రాన్ని చెయ్యాలి, ఆ గాయత్రిని. హనుమంతుని మంత్రాలను జపించేవారు ముఖ్యంగా గమనించవలసినది ఏమిటంటే, హనుమత్ ప్రీతి కోసం రామమంత్రం కూడా చెయ్యాలి, లేదా రామతారకం రామనామ జపమైనా చేయాలి. రామచరిత్ర వల్ల కూడా ఆంజనేయ స్వామివారు ప్రీతిపాత్రులవుతారు. కనుక వాల్మీకి రామాయణమో, తులసి రామాయణమో, మూల రామాయణమో, సుందర రామాయణమో ఏ భాషలోని వారు ఆ భాషలో గద్య పద్యాత్మకంలో పఠించటం మంచిది. శ్లోకాల రూపంలో పద్యాల రూపంలో ఉన్నవి పారాయణకు వీలుగా ఉంటాయి. ఏ విధంగానైనా స్వామివారి ప్రీతి కోసం రామచరిత్ర చదవటం ముఖ్యం. కొన్ని శ్లోక రూపాలైన మంత్రాలు ఉన్నాయి. వాటికి ఆది ఎందు కానీ అంతకు ముందు కానీ ఆద్యంతాలు రెండే అంటూ ఎందు కానీ, అంటే మొదట చివర ఆ మంత్రానికి రామ్ రామాయ నమః అనే మంత్రాన్ని సంపుటం చేయాలి. అంటే మంత్రాన్ని ముందు ఇక్కడ ఒక మంత్రం ఉదాహరణ చూద్దాం. ఓం హనుమతే నమః అనే మంత్రం ఉంది. దీనికి ముందు రామ్ రామాయ నమః, ఓం హనుమతే నమః, మళ్ళీ రామ్ రామాయ నమః అలా చదవాలి. అంటే సంపుటం చేయాలి ముందు వెనక కూడా.
అలా ఈ సంపుటం చేసి జపిస్తే ఆంజనేయ స్వామి వారు ఎక్కువగా ప్రీతిని పొందుతారు. పైన వ్రాసిన సప్తాక్షరి మొదలైనవి గురూపదేశం వల్ల తెలుసుకోదగ్గవి కాబట్టి ఉదహరింపబడలేదు. గురువు వల్ల ఉపదేశం కుండా ఉపదేశం పొందకుండా మంత్రాలు జపించకూడదు. ఈ వివరాలన్నీ మూడో తరంగంలో హుంకార హనుమన్ మంత్ర ప్రభావలీలలో రెండవదైన వైశ్యుని కథలో దేవేంద్రునకు వైశ్యునకు జరిగిన సంభాషణ వల్ల పూర్తిగా మనం తెలుసుకున్నాం. అదొక్కసారి కొంచెం గుర్తు తెచ్చుకుందాం. అయోధ్యలో ఒక పరమ భాగవతోత్తముడైనటువంటి వైశ్యుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన మహాధనవంతుడు. ఆయన తన ధనాన్నంతా యజ్ఞయాగాదులు చేయటంలో బ్రాహ్మణోత్తముల చే చేయించి తృప్తి పొందుతూ ఉండేవాడు. అలాగే బ్రాహ్మణులకు సంతర్పణ చేస్తూ ఉండేవాడు. అలాగే బీద సాధలకు దాన ధర్మాలు చేస్తూ వస్త్రదానం వాళ్ళకి కావలసినన్ని సమకూరుస్తూ ఉండేవాడు. అలా తన సంపదనంతా కూడా ఖర్చు పెడుతూ ఉండేవాడు. ఇది చూచి రాక్షసులకు అసూయ కలిగింది. ఆయన యజ్ఞాలని ధ్వంసం చేయటం కోసం నిర్ణయించుకున్నారు. సామూహికంగా అలాగే వ్యక్తిగతంగా కూడా ఈ రాక్షసులు ఆ యజ్ఞాలను పాడు చేయటం మొదలెట్టారు. ఆయన యజ్ఞాల్లో అన్నీ అటు మలమూత్రాలు వేడటం, అలాగే మాంసపు ముద్దలు వేయటం, రకరకాలుగా ఇబ్బంది పెడుతూ ఆ యజ్ఞాలను ధ్వంసం చేయటానికి ప్రయత్నిస్తున్నారు. ఇది భరించలేక ఆయన దేవతల ప్రభువైనటువంటి ఇంద్రుణ్ణి ప్రార్థించాడు. ఆ ఇంద్రుడు ప్రత్యక్షమై, అయ్యా, నీ కోరిక ఏమిటో నాకు తెలుసు. నీవు గౌతమ ఆశ్రమానికి వెళ్ళి గౌతమ ఆశ్రమంలో ఉన్నటువంటి శతానందుల వారిసే హుంకార హనుమన్ మంత్రాన్ని ఉపదేశం పొందు, దాన్ని జపించు, అప్పుడు ఆంజనేయుడు నీ యాగాలను రక్షిస్తాడు అని చెప్పాడు. అయితే దానికి ఆయన దాకా ఎందుకు, మీరు దేవతలకే ప్రభువు కదా, మీరే నాకు ఈ మంత్రాన్ని ఉపదేశించండి అన్నాడు. దేవతలు మానవులకు ఉపదేశించకూడదు అన్నాడు. అయితే రాసివ్వండి అన్నాడు. ఆలస్యం ఎందుకు, రాసి ఉండి వెంటనే ప్రారంభిస్తాను అన్నాడు. అలా చేయకూడదు, గురూపదేశం ఉండాల్సిందే, గురూపదేశం లేని మంత్ర జపం వ్యర్థము అని చెప్పాడు ఆయన. సరే వచ్చాడు, శతానందుడు దగ్గర కలిశాడు. గౌతమాశ్రమానికి వెళ్ళి ఆయన హుంకార హనుమన్ మంత్రాన్ని ఆయన ద్వారా ఉపదేశం పొందాడు. ఆయన సంతృప్తిని పరిచిన తరువాత ఆ హుంకార హనుమన్ మంత్రాన్ని కేవలం మూడు గడియలు అంటే మూడు ఇరవై నాలుగులు డెబ్భై రెండు నిమిషాలు నిష్ఠతో చేశాడు. వెంటనే హనుమస్వామి ప్రత్యక్షమయ్యాడు. ఓ భక్త, నీ కోరికేమిటో నాకు తెలుసు, నువ్వు ఇప్పుడు యజ్ఞాలు ప్రారంభించు, నీ యజ్ఞాలకి ఏ ఆటంకము రాకుండా నేను చూసుకుంటాను అన్నాడు. అలాగే ఆయన యజ్ఞాలు ప్రారంభించాడు. ఆ యజ్ఞాలను ధ్వంసం చేయటానికి వచ్చిన రాక్షసుల పేర్లు ఒక యాభై అందులో చదువుకున్నాం ఆ రోజున. ఆ యాభై పేర్లే కాకుండా ఇంకా బోల్డు మంది సామూహికంగా విడిగా కూడా వ్యక్తిగతంగా ఒక్కొక్కళ్ళు వచ్చి ధ్వంసం చేస్తానికి ప్రయత్నిస్తే హనుమంతుడు అనేక రూపాలు, నానావిధ రూపాలు ధరించి కాలయముడు రౌతుడు కాలయముడి వలె రౌద్రాకారం ధరించి హుంకారం చేసి ఆ హుంకార గర్జనతోటి వాళ్ళందరినీ నిర్జీవన చేశాడు. మిగిలిన వాళ్ళందరూ భస్మీపట్లం అయిపోయారు. ఆ రకంగా ఆయన యజ్ఞాలు నిరాటంకంగా జరగటానికి హనుమస్వామి దయ తోడ్పడింది. హనుమంతుని కృపతో నేను ఈ జయన్ని చేసే చేయగలిగానని హనుమంతుడిని అప్పటి నుంచి సేవించడం మొదలెట్టాడు. దాన ధర్మాలు, తన ధర్మాచరణ అలాగే జీవితాంతం కొనసాగించి ఆ తదుపరి ఆ కుటుంబం మొత్తం ఆ స్వామి సన్నిధిలో చేరింది అని చదువుకున్నాం. అలా ఈ మంత్రాలకి ముందు వెనుక రామ్ రామాయ నమః అనే దాన్ని కూడా జోడించి సంపుటం చేసి చేయటం వలన తొందరగా హనుమస్వామి ప్రీతి చెందుతాడు అని తెలుసుకున్నాం కదా. కాబట్టి ఇలా చేసి మనం మన కోరికల్ని ఈడేర్చుకోవచ్చు. అయితే మన కోరికలను ఈడేర్చుకోవటానికి ముందు ఆ కోరిక ఏమిటో మనం తెలుసుకుని ఏ కోరిక ఏ మంత్రం చదవాలో అవి కొన్ని ఇక్కడ ఉదాహరణగా చూద్దాం. ఓం హనుమతే నమః అనే మంత్రం వల్ల కార్యసిద్ధి లభిస్తుంది. అలాగే రెండోది రెండోది అంజనాగర్భ సంభూత కపీంద్ర సచివోత్తమ రామప్రియ నమస్తుభ్యం హనుమాన్ రక్ష సర్వదా. ఈ మంత్రం వల్ల రక్షణ అభిష్ట సిద్ధి కలుగుతాయి. ఇక మూడవది మర్కటేశ మహోత్సాహ సర్వశోక వినాశన శత్రూన్ సంహర మాం రక్ష శ్రియందాయ శ్రియందాప ఏమే ప్రభో. ఈ మంత్రం వల్ల శత్రు సంహారం, ఆత్మరక్షణ కలుగుతుంది. నాలుగవది జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కౌసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః హనుమాన్ శత్రు సైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్ బిలాభిచ్చ శిలాభిచ్చ ప్రహత ప్రహరతః పాదపైశ్చ సహస్రశః అర్దయిత్వా పురీం లంకామభివాద్య చ మైథిలీం సమృద్ధార్థో గమష్యామి మిషత్వాం సర్వరక్షసాం. ఈ మంత్రం ఇందులో రెండు శ్లోకం రెండు శ్లోకాలు ఇచ్చాడు. దీనివల్ల రాష్ట్ర విప్లవం, మహామారి భయం మొదలైన ఆపదలు, దేశోపద్రవాలు తొలగిపోతాయి. ఇక ఐదవది సదే వినిత్యం పరితప్యమానస్త్వామేవ సీతేత్యభిభాషణమాణః ధృతవ్రతో రాజసుతో మహాతాత్మ నైవలాభాయత్కృత ప్రయత్నః. ఈ మంత్రం వల్ల వివాహ సిద్ధి, స్త్రీ ప్రాప్తి కలుగుతాయి. ఈ మంత్రాలన్నీ రామాయణ రామాయణాదుల పారాయణతో సంపుటీకరణం చేయవచ్చు.
రామ్ రామాయ నమః అని చెప్పారు కదా, ముందు వెనక చేయమనేది, అలా సంపుటి చేస్తూ ఈ మంత్రాలను చేయమన్నారు. అలా చేయాలంటే మొదట మంత్రాన్ని, తరువాత పారాయణ గ్రంథంలోని మూల శ్లోకాన్ని, పద్యాన్ని కానీ పఠించి చివర తిరిగి మంత్రాన్ని పఠించాలి. ఇలాగే మంత్రమూలం మంత్రం పఠిస్తూ పారాయణ చేయాలి. అనగా పారాయణ గ్రంథంలోని ప్రతి శ్లోకానికి ముందు వెనకలందు మంత్రాన్ని పఠిస్తూ పారాయణ సాగించాలి అని అర్థం. ఇక పారాయణ ఆలస్యంగా జరుగుతుంది. వారి అంటే మరి ఇంత సంపుటం చేస్తే చాలా ఆలస్యం అవుతుంది కదా, మరి ఇంత ఆలస్యం జరిగితే ఎలా అని సంకల్పం చేసినప్పుడు బాధపడకూడదు. మరి మన కోరికలు తీరాలంటే దానికి సిద్ధపడాలి మనం. వారి వారి కార్యసాధన యొక్క అవసరాన్ని బట్టి ఓపిక పట్టాలి. మరి ఉత్తర హిందూ దేశంలో హనుమాన్ మంత్ర చమత్కారానుష్ఠాన పద్ధతి అని ఒకటి ఉంది. హనుమాన్ మంత్ర చమత్కార అనుష్ఠాన పద్ధతి అని ఉత్తర భారతదేశంలో, అది కూడా ఈ గ్రంథంలో ఇచ్చారు. అవసరమైన వారు వారి వారి ఓర్పును బట్టి ఆచరించుకోవచ్చు. ముందుగా శ్రీ శ్రీమద్ రామాయణంలోని ఏ కాండలోని ఏ సర్గను ఏ కార్యసిద్ధికై పారాయణ చేయాలో తరువాత పుట నుంచి వివరించబడి ఉంది. సుందరకాండ వ్రత విధానము ఇంతకు పూర్వమే వివరించబడి ఉంది కదా, అదే అరవై ఎనిమిది రోజులు చెయ్యాలి. అలా చేస్తే స మొత్తం అంటే రెండు నెలల ఎనిమిది రోజులు పడుతుంది. అలా సర్గలను పారాయణ చేయాలి. రోజుకి ఏడు సర్గలు పారాయణ చేయాలి. అరవై ఎనిమిది సర్గలు ఉన్నాయి. అరవై ఎనిమిది సర్గలు శేషం లేకుండా రోజు ఏడు చొప్పున పారాయణ చేయాలంటే, శేషములు రాకుండా ఉండాలంటే అరవై ఎనిమిది రోజులు పడుతుందని మనం చదువుకున్నాం కదా. అట్లాగే ఇక్కడ మిగతాయి కూడా ఇచ్చారు, చూద్దాం తర్వాత. సుందరకాండ వ్రత విధానం ఎంత పూర్వమే వివరించబడి ఉంది కదా. ఇంకా వారి వారి అవసరాన్ని, ఓపికను, అభిరుచిని బట్టి పంచముఖ వీర హనుమత్ ఖడ్గం, హనుమత్ ప్రంజర స్తోత్రం, పంచముఖ హనుమత్ హృదయం, హనుమన్మాలా మంత్రం, హనుమత్ బడబానలం, హనుమత్ కవచం, హనుమత్ సహస్ర స్తోత్రం, హనుమద్ అష్టోత్తర శతనామ స్తోత్రం మొదలైన ఎన్నెన్నో మహర్షి ప్రోక్తాలు ఉన్నాయి. పూర్వభక్త ప్రోక్తాలు కూడా ఉన్నాయి. అంటే భక్తులు కూడా చెప్పిన కొన్ని ప్రోక్తాలు ఉన్నాయి చెప్పినవి. ఇక పూర్వకవి విరచి కవి విరచితాలు పఠించుకోవచ్చు. హిందీ తెలిసిన వారు హనుమాన్ చాలీసా, బాహుక్, సంకటమోచన హనుమానాష్టకం మొదలైనవి కూడా పారాయణ చేసుకోవచ్చు. ఆ స్వామివారి ప్రీతికై వీటిలో ఎవరికి తోచినవి వారు పారాయణ చేసి జపం చేసి ఫలితాలు పొందిన వారు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి గురూపదేశం పొందకుండా మాత్రం ఇవి చేయకూడదు. గురూపదేశం చేసి పొందిన తర్వాత ఆ మంత్రాన్ని మన కోరికను అనుసరించి మనకి చెబితే ఆ గురువుగారు ఆ మంత్రాన్ని మనకి ఇస్తారు. ఆ మంత్రాన్ని అప్పుడు మనం సంపుటం చేసి పారాయణ చేయాలి అని ఒక్కసారి మళ్ళీ గుర్తు తెచ్చుకుని స్వస్తి చెబుదాం. స్వస్తి.
చాలా రకాలు ఉన్నాయి ఆంజనేయ స్వామి, వింటుంటే విచిత్రంగా ఉంది. చాలా చాలా రకాలు ఉన్నాయి.
మొత్తం ఇరవై ఐదు రకాలు ఇచ్చాడు ఇందులో. ఆ ఇరవై ఐదు పట్టికి ఇచ్చాడు. రేపు అది చదివి విందాం, చదువుకుందాం, రేపు తెలుసుకుందాం అవి. తర్వాత ఓంకారం మొదలెట్టండి. రాంబాబు ప్రారంభించు. మూడు సార్లే చెయ్యి, ఉన్నారు సరిపడా. జయశ్రీ ప్రారంభించేసేమ్మా. ఉన్నావా?
జయశ్రీ జయశ్రీ వచ్చిన.
వచ్చింది. అమ్మా కామేశ్వరి ఉన్నావా అమ్మ లైన్లో? అమ్మ
ఉన్నానండి.
అమ్మ కుమారి సిద్ధంగా ఉండు. అమ్మ అమ్మ చాలు, ఆరు సార్లు చేసినట్టున్నావు. అలా అమ్మ కుమారి లేదు, మూడు సార్లు చేయమ్మా. మహాలక్ష్మి గారు మూడు సార్లు చేయండి. సాయి మూడు సార్లు చేయమ్మా.
అమ్మా పాప రాజా మూడుసార్లు ఓంకారం చేస్తావా? అమ్మా రాజలక్ష్మి అనంతనే. అమ్మా దోపకొండ రత్నమాల నువ్వు చేయమ్మా. రాజలక్ష్మి చేయమ్మా, తర్వాత రత్నమాల చేస్తున్నావు, నువ్వు చేయమ్మా రాజలక్ష్మి. మూడుసార్లు ఓంకారం చేయమ్మా. సరే రా రత్నమాల, ఆ మృత్యుంజయ మృత్యు మృత్యుంజయ మంత్రం చేయమ్మా. సరిపోయినాయి కానీ మృత్యుంజయ మంత్రం చేయి.
ఏంటి ఏంటి మావయ్య?
మృత్యుంజయ మంత్రం ఐదు సార్లు అను, ఐదు సార్లు ఐదు సార్లు చెప్పేసి.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృక్షోర్ముక్షీయమామృతాత్. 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 ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృక్షోర్ముక్షీయమామృతాత్.
అమ్మా చాలు. అమ్మా మరి ముక్కామ లక్ష్మి గారు త్రయంబకం యజామహే చెప్పగలరా మూడు సార్లు?
ఏంటండి, ఏం చెప్పమంటారు?
త్రయంబకం అదే మృత్యుంజయ మంత్రం. ఓం త్రయంబకం యజామహే మూడు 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 సార్లు చెప్పమ్మా.
ఆ చెప్తా ఆ చెప్తానండి, చెప్తాను చెప్తాను. ఓకే అండి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయ మామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయ మామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయ మామృతాత్.
కామేశ్ అమ్మా జయశ్రీ ఉన్నావా లైన్లో? జయశ్రీ మూడు సార్లు
అమ్మ నేను కూడా పాడతాను జగన.
చెప్తా.
మూడు మూడు సార్లు మృత్యుంజయ మంత్రం చెప్పమ్మా.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనా మృత్యో మృక్షీయ మామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనా మృత్యో మృక్షీయ మామృతాత్. రత్మాల్ గారు మ్యూట్లో పెట్టండి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనా మృత్యో మృక్షీయ మామృతాత్.
అమ్మా శ్రీదేవి గారు ఆపదామభర్తారని చెప్పగలరా?
అయిపోయింది మూడు సార్లు.
శ్రీదేవి గారు వచ్చా? సరే. శ్రీలత, అన్నం శ్రీలత చెప్పమ్మా. శ్రీదేవి గారు చెప్తారా ఆపదామపహర్తారం?
ఆ చెప్తాను.
చెప్పండి అమ్మ.
ఆపద మహత్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఆపద మహత్తారం దాతారం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
జగన
భూయో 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 అనండి.
ఆపద భూయో భూయో భూయో. ఆపద మహత్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
చాలు అమ్మా. వదినా లైలా వదినా
ఆ ఆ చదువుతాయి.
సరే.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
నేను సర్వం శ్రీదేవి పాడతాను, నిన్నేమో రాదు, తర్వాత ఒక్కొక్కరు చదువుతాను.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
మళ్ళీ ఎప్పుడైనా వస్తారు, రాకపోతే మళ్ళీ ఏమైనా రిపీట్ చేయొచ్చు. మూడు సార్లు ఒకళ్ళు వస్తారు నిదానంగా.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
లక్ష్మీకాంతం సర్వమంగళ చెప్పమ్మా మూడు సార్లు.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
బాగుంది. జయశ్రీ పాట పాడతావమ్మా ఇవాళ? జయశ్రీ
పాడమనండి.
ఆ పాడతాను.
పాడమ్మా.
జయశ్రీ గారు, రాముల వారి పాట మీరు మొన్న పాడలేదు, ఇవాళ పాడండి.
అలాగే అలాగే.
మొన్న ఇరవై రెండో తారీఖు మీరు మిస్ అయ్యి
నిన్న కూడా రాలేదుగా నువ్వు వచ్చావా అమ్మ?
ఆ రాలేదు.
ఇరవై రెండో తారీఖు అంతా రామమయమేనండి సత్సంగం అంతా.
ఇరవై రెండో తారీఖున చోరంపూడి వెళ్ళామండి, మా బావగారిది సంవత్సరికాలు ఆ రోజు.
ఆహా, అట్లాగా.
ఆయన గుడికి అనుకున్నాము. రాముల వారి పాట ఏమైనా ఉంటే పాడండి.
అలాగే అలాగే.
ముఖామ లక్ష్మి గారు, ముక్కామ లక్ష్మి గారు మీరు కూడా పాడతారా?
లేదండి, నాకు రాదు. కాదు, జయశ్రీ గారు ఆ రోజు మిస్ అయ్యారని చెప్పి అడుగుతున్నానండి, నాకు రాదు.
అదే అట్లాగా అట్లాగా. అయితే మ్యూట్లో పెట్టేసి పాడుతున్నానండి.
బాబాయ్ గారు, శ్రీదేవి అంటే ఎవరండి? శ్రీదేవి అంటే ఎవరు?
సాయి తోడుకోవడం
శ్రీదేవి అంటే సాయి గారి తోడుకోళ్ళు.
అబ్బ, ఆ, సంతోషం. మన సత్సంగంలోకి వచ్చినందుకు సంతోషం అని చెప్పండి.
వింటుంది ఆమె కనపడ
కనపడం తర్వాత తర్వాత
ఆ,
తర్వాత కనపడండి.
కనపడమండి.
కనపండి. శ్రీ
మీరు ఫోటో పెడితే మీరు ఫోటో పెడితే
అంజనాదేవి వస్తుంది కదా, అప్పుడు కనపడదురు కానీ. ప్రారంభించమ్మా.
రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము.
ఇది ఎవరు పాడారు? శ్రీలత పాడింది.
ఆ రోజు వాళ్ళ
రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము.
ఎంత బాగుంటుందో పాట.
అభినందలు అందుకున్న కోతి మూక ధన్యము, ఆశీస్సులు పొందిన పక్షి జన్మ ధన్యము. రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము.
అరే.
రేగి పండ్లు తినిపించిన శబరి జన్మ ధన్యము, నావ నడిపి దరి చేర్చిన భూని జన్మ ధన్యము. రేగు పండ్లు తినిపి.